రామగుండం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు, ఉద్యమకారులకు, బీఆర్ఎస్ పార్టీ మండల మరియు గ్రామ అధ్యక్షులకు, పట్టణ అధ్యక్షులకు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే మన స్వాతంత్ర వేడుకలను ఆగస్టు 15 నాడు నిర్వహించుకుంటున్నాము, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా స్వాతంత్ర వేడుకలను ప్రతి గ్రామ గ్రామంలో వార్డుల వారీగా తప్పకుండా ఘనంగా నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో జెండాలు, త్రివర్ణ పతాకం జెండాలు ఎగురవేసి ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించుకున్నాం. మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామ డివిజన్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా డివిజన్లలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు కానీ, అదేవిధంగా ఇన్ఛార్జీలు కానీ, మీ మీ గ్రామాలలో, మీ మీ డివిజన్లలో తప్పకుండా ఈ యొక్క జెండా ఆవిష్కరణ తప్పకుండా చేయండి. ఆ యొక్క జెండా ఆవిష్కరణ 9:30 లోపు ముగించుకొని 10 గంటలకు మన బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గ కార్యాలయం చౌరస్తాకు ఉదయం 10 గంటలకు అందరూ కూడా రావాలని విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ కార్యక్రమము ముగించుకున్న తర్వాత పెద్దపల్లి జిల్లా పార్టీ కార్యాలయంలో 11 గంటలకు జెండా ఆవిష్కరణ ఉన్నది. ఆ కార్యక్రమము అనంతరము మన నియోజకవర్గ 78 ఇన్ఛార్జీలతోని ప్రత్యేకమైనటువంటి సమావేశం ఉన్నది. భోజనం ఏర్పాటు కూడా చేసుకున్నాం కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క స్వాతంత్ర వేడుకలలో పాల్గొనాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో విజయవంతం చేయడం కోసం ఈ యొక్క మండల అధ్యక్షులు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు, ముఖ్య నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను సమన్వయం చేయాలని ప్రత్యేకంగా కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీ రామన్న, జై ఈశ్వరన్న.